న్యాయ వ్యవస్థ మీద ఏ పరిధి వరకు నేరుగా మనం స్టేట్మెంట్స్ చేయొచ్చో, విష్ణుమూర్తి విగ్రహం ధ్వంసమైతే జస్టిస్ బిఆర్ గవాయ్ మాట్లాడుతూ, అదేంటి మీ మరి అయోధ్యలో బాబ్రీ మసీదుని కూలగొట్టేసినప్పుడు మరి నలభై ఏళ్ళు మరి అన్ని మతాల్ని సమానంగా గౌరవించేటప్పుడు అన్ని మతాల ఆదాయాన్ని కూడా సమానంగా లాక్కోవాలి కదా. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. hindujanashakthi నిధి సేకరణ గురించి ఎప్పుడు మనం వీడియో పెట్టినా కూడా ప్రతిసారి ఒక పది పదిహేను ట్రాన్సాక్షన్స్ తర్వాత ఈ ఫోన్పే, గూగుల్ పేలు నిరవధికంగా ఫెయిల్ అవటం, ఆ తర్వాత చెయ్యాలి అనుకున్న వాళ్ళు కూడా కొద్ది రోజులకి అది మర్చిపోవటం, మన నిధి సేకరణలో తమ విరాళాల్ని పంపలేకపోవటం జరుగుతుంది. అటువంటి వాటికి పరిష్కారంగానే రేజర్ పేని యాక్టివేట్ చేయడం జరిగింది. ఈ రేజర్ పే యొక్క లింక్ను కూడా దిగువన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఛానల్లో కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. అదేవిధంగా సదరు క్యూఆర్ కోడ్ని కూడా మనం డిస్ప్లే చేస్తూ ఉన్నాం. ఇకపై ఎవరైనా డొనేషన్ చేయాలి అనుకునే వాళ్ళు మీ ఫోన్పే, గూగుల్ పే నుంచి ఈ క్యూఆర్ ద్వారా చేయొచ్చు, లేదా ఈ లింక్ ద్వారా చేయొచ్చు. లేని పక్షంలో గూగుల్లో ఈ రేజర్ పే లింక్ను కాపీ చేసినా కూడా డైరెక్ట్ హిందూ జనశక్తికి రీడైరెక్ట్ అవటం జరుగుతుంది. సో మీరు డెబిట్ కార్డ్ ద్వారా, క్రెడిట్ కార్డ్ ద్వారా, లేదంటే బ్యాంక్ అకౌంట్ నుంచి కూడా ఈ అమౌంట్ని సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మ పరిరక్షణ కోసం హిందూ జనశక్తికి పంపించడం వీలవుతుంది. అర్థం చేసుకుంటారని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. గత కొద్ది సంవత్సరాలుగా సుప్రీంకోర్టు కావచ్చు, లేకపోతే ఇతర కోర్టుల్లో కావచ్చు, హిందువులు చాలా ఇబ్బందికర పరిస్థితుల్ని ఎదుర్కొంటూ ఉన్నారు. బహుశా న్యాయ వ్యవస్థ మీద ఏ పరిధి వరకు నేరుగా మనం స్టేట్మెంట్స్ చేయొచ్చో నాకంత అవగాహన లేదు. కానీ కొన్ని విషయాల్లో మనకు బాధ కలిగినప్పుడు, ఆ బాధ కలిగిస్తుంది న్యాయస్థానం అయినప్పుడు, న్యాయమూర్తులే అయినప్పుడు ఖచ్చితంగా దాని మీద స్పందించే, పరిమితులకు లోబడి స్పందించే స్వేచ్ఛ నాకు ఉందని అనుకుంటా ఉన్నాను. ఇదే విషయంలో నిన్న మొన్న సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్న జస్టిస్ బిఆర్ గవాయ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రాచీన khajuraho దేవాలయంలోని ఒక విష్ణుమూర్తి విగ్రహం ధ్వంసమైతే దాని రిప్లేస్మెంట్ గురించి ఒక కేసు సుప్రీంకోర్టు వారి ముందుకు వచ్చినప్పుడు జస్టిస్ బిఆర్ గవాయ్ మాట్లాడుతూ, అదేంటి మీ దేవుడు అంత గొప్పడైనప్పుడు అదేదో వెళ్ళి మీ దేవుణ్ణే అడగొచ్చు కదా అని చెప్పినట్టుగా ఒక వార్త సర్క్యులేట్ అవుతోంది. అయితే ఈ వార్త ఎప్పుడైతే వివాదాస్పదం అవుతుందో, సుప్రీంకోర్టు పట్ల, న్యాయ వ్యవస్థ పట్ల, న్యాయమూర్తి పట్ల ప్రజల్లో కాస్త వ్యతిరేక భావన మొదలవుతుంది అన్న వెంటనే ఆయన రెక్టిఫికేషన్ కోసం అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. నాకు అన్ని మతాల పట్ల గౌరవం ఉంది, నాకు ఏ విశ్వాసాన్ని కించపరిచే ఉద్దేశం లేదు అంటూ చెప్పారు. బట్ ఇక్కడ సింపుల్గా ఒకటి మాట్లాడుకోవాలి. జస్టిస్ బిఆర్ గవాయ్, మీరు అన్ని మతాల పట్ల గౌరవం కలిగి ఉండటం, అన్ని మతాల్ని గౌరవించడం అనేది ఖచ్చితంగా మీకున్న స్వేచ్ఛ, మీ విశ్వాసం, కానీ అది మీ వ్యక్తిగతమైంది. But when it comes to judiciary, మీకు గతంలో సుప్రీంకోర్టు కావచ్చు, నిన్న మొన్న గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు కావచ్చు, వీళ్ళందరూ ఇచ్చిన తీర్పుల్ని మీరు అసలు పట్టించుకోరా, పరిగణలోకి తీసుకోరా అని నాకు అర్థం కావట్లా. ఇది చెప్పే ముందు నాకున్న డౌట్ ఏంటంటే, ఖజురహోలో ఉన్న విగ్రహం గురించి టాపిక్ వచ్చినప్పుడు వెళ్ళి మీ దేవుణ్ణి అడుక్కోండి అని అంత ధీమాగా చెప్పారు కదా. మరి అయోధ్యలో బాబ్రీ మసీదుని కూలగొట్టేసినప్పుడు మరి నలభై ఏళ్ళు కోర్టుల్లో ఏం చేశారండి? మరి అప్పుడు కూడా మీ దేవుడు సర్వశక్తివంతుడని చెప్పుకుంటాడు కదా, మీ దేవుడిని వెళ్ళి అడగండి పోండి అని వాళ్ళు ఎందుకు పంపలేదు? అంటే ఒక సామాన్య భారతీయుడిగా, ఒక సగటు భారతీయుడిగా నా బుర్రకి, నా చిన్న బుర్రకి తడుతున్న ఒక అనుమానం ఇది. సరే, కమింగ్ బ్యాక్ టు జ్యుడిషియరీ. గతంలో గౌరవ సుప్రీంకోర్టు వారు ఒక తీర్పును ఇస్తూ ఆ తీర్పులో ఒక చిన్న సందర్భాన్ని ఉటంకించారు. The deity of the temple will be a perpetual minor. అంటే దేవాలయంలో ఉండే విగ్రహం ఎవరైతే ఉంటుందో లేదా దేవత ఎవరైతే ఉంటారో ఆ దేవత పర్పెచ్యువల్ మైనర్, అంటే శాశ్వతమైన మైనరు, ఆయనకి ఎప్పటికీ కూడా మైనారిటీ తీరదు. కాబట్టి వ్యవస్థలు ఆయనకి గార్డియన్గా ఉండాల్సిందే, ఎప్పటికీ ఉంటాయి కూడా అన్న విషయాన్ని స్పష్టం చేశారు. అలాగే నిన్న అంటే ఒక three days back, four days back గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక దేవాలయ భూమికి సంబంధించిన వ్యాజ్యం నడుస్తున్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఇచ్చిన ఒక తీర్పు కాపీని ఒకసారి చదవండి. It has to be borne in mind that God is an eternal minor and the court is the eternal guardian of the God's property. Courts must always protect the property of God and ensure the property belonging to temples is put to religious uses only. ఇక్కడ కోర్టు వారు అంటే ఒకే శిక్షా స్మృతిని పాటిస్తున్న కోర్టుల్లో ఒకే రకమైన తీర్పు వచ్చింది. సుప్రీంకోర్టు ఏం చెప్పిందో అదే విషయాన్ని హైకోర్టు కూడా స్పష్టం చేసింది. ఇది జరిగి ఏళ్లకేళ్ళు అయిపోలా, అది నైంటీస్లో వస్తే ఇది నిన్న మొన్న వచ్చిన తీర్పు. దేవాలయంలో ఉండే దేవత శాశ్వతమైన మైనరు, అలాగే కోర్టులు ఆయనకి శాశ్వతమైన గార్డియన్స్గా ఉంటాయి. కాబట్టి దేవాలయం యొక్క దేవత యొక్క ఆస్తిపాస్తుల్ని కావచ్చు, ఆలయాల్ని కావచ్చు, అందులో ఉండే ఇతరత్ర వ్యవహారాల్ని కావచ్చు, వాటిని కాపాడాల్సిన బాధ్యత కోర్టుల మీదే ఉంది అని చెప్పేసి చెప్పారు. అండ్ కోర్టులు కూడా హిందూ దేవాలయాల సొమ్ముని రాజకీయ పార్టీలు ప్రభుత్వాల్లోకి వచ్చి ప్రభుత్వాల పేరుతోటి దోపిడీ చేస్తూ ఉంటే కూడా ఏ రోజు మీరు మాట్లాడలేదండి. ఎందుకంటే ఇదంతా కూడా మా సొత్తు అన్నట్టుగా వాళ్ళు లాక్కుంటున్నారు, మీరేమో దేశాభివృద్ధికే వినియోగిస్తున్నారు కదా అన్న కోణంలో అనుకుంటే బహుశా వదిలేస్తా ఉన్నారు. ఇప్పుడు వస్తేనేమో నాకు అన్ని మతాల పట్ల సమానమైన గౌరవం ఉంది అంటున్నారు. ఎలా ఉంటుందండి? మరి అన్ని మతాల్ని సమానంగా గౌరవించేటప్పుడు అన్ని మతాల ఆదాయాన్ని కూడా సమానంగా లాక్కోవాలి కదా. ఒక్క హిందువుల ఆదాయాన్ని మాత్రమే లాక్కుంటున్నారు కదా. అలాగే ఒక్క హిందూ ఆలయం విషయంలోనే కదా కోర్టులు కూడా the deity of the temple will be a perpetual minor, eternal minor అనే పదాలు వాడారు. మరి అలాంటి మైనర్ పట్ల ఎంతో బాధ్యతతో కోర్టుల దాకా వచ్చి మాకు న్యాయం చేయండి అని అడిగితే పోయి మీ దేవుణ్ణి అడగండి అని ఎలా అంటారు?
అఫ్ కోర్స్ ఇక్కడ భారత రాజ్యాంగ పరంగా చూసుకుంటే రాజ్యాంగం కావచ్చు, రాజ్యాంగ వ్యవస్థలు కావచ్చు, మనిషికి మనిషికి ఉండే సంబంధాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకుంటే తప్ప మనిషికి భగవంతుడికి ఉండే సంబంధాలని పరిగణలోకి తీసుకోవు అని ఎన్నోసార్లు స్పష్టం చేశారు. కానీ ఇక్కడ ఇది మనిషికి భగవంతుడికి సంబంధించింది కాదు. మనిషికి మరో మనిషి తన ఆస్తికత్వంతో, తన భక్తితోటి తను నిర్మించుకున్న ఒక సౌధం ఏదైతే ఉందో దాన్ని గుడి అంటాం, మేము ఆలయం అంటాం. అటువంటి ఆలయానికి కలిగిన నష్టం గురించి వచ్చింది. ఆలయాల ఆదాయాన్ని మాత్రమే తీసుకుంటున్నప్పుడు అయ్ ఆలయ ఆదాయం మాకేంటి అయిపోయి మీ దేవుడికి ఇచ్చుకోండి అని ఎవరు అనలేదండి. కానీ ఆలయంలో విగ్రహం విరిగిపోయింది, పగిలిపోయింది అన్నప్పుడు మాత్రం వెళ్ళి మీ దేవుణ్ణి అడగండి అంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయము అనేది న్యాయస్థానంలో కూర్చుంటూ న్యాయమూర్తి అని పిలిపించబడుతూ మాట్లాడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎస్, నాకు న్యాయ వ్యవస్థ పట్ల సంపూర్ణమైన విశ్వాసము, గౌరవము రెండూ ఉన్నాయి. కానీ దాని అర్థం మీరు మా నమ్మకాల్లోకి వేలు పెట్టి మా నమ్మకాల్ని పదే పదే అవమానిస్తుంటే మాత్రం అస్సలు గొంతెత్తకుండా, హిందువులకి రియాలిటీ చెప్పకుండా ఉంటామని మాత్రం ఎప్పుడు అనుకోకండి. ఎవరన్నా ధర్మబుద్ధితోటి న్యాయబుద్ధితోటి ఆలోచించే వాళ్ళు ఉంటే ఇప్పుడు నేను మాట్లాడిన మాటల్లో ఏదైనా తప్పు ఉంది అంటే కనుక బహుశా ఒక్కసారి కామెంట్స్లో తెలియచేయండి. సరి చేసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తా. ఈ పర్టికులర్ వీడియోకి మాత్రం మీ కామెంట్సే నాకు ఫీడ్బ్యాక్. సో తగిన సూచనలు ఇస్తారని, నేను మాట్లాడిన దానిలో తప్పులుంటే సరి చేస్తారని, నేను మాట్లాడింది ఒప్పైతే ఇంకో పది మందికి ఈ వీడియోని షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.